హనుమాన్ చాలీసా విన్నా నేరమేనా? కాంగ్రెస్ అలాగే చూస్తోంది. విపక్షం కుట్రలు బయటపెట్ట దమ్ముంటే అంగీకరించి పోరాడండి. టోంక్ ఎన్నికల సభలో ప్రధాని మోదీ. భారత ప్రధాని మోదీ ఒక విషయాన్ని స్పష్టంగా వివరించారంతే. కాంగ్రెస్ పార్టీ ముస్లింలను బాగా ఎంకరేజ్ చేసేలాగా మాట్లాడుతూ ఉంది, ఇంకా చెప్పాలంటే ఫస్ట్ ప్రియారిటీ ఇస్తుంది, ఇదేమి పాలిటిక్స్ అని ఒక మాట మాట్లాడితే మోదీ ముస్లింలకు వ్యతిరేకంగా మాట్లాడాడు, ముస్లింలకు వ్యతిరేకంగా మాట్లాడాడు, విద్వేషం కలిగిస్తూ ఉన్నాడు అని చెప్పేసి రగిలిపోయేలాగా ఇంటర్నేషనల్ మీడియా కూడా యాక్టివేట్ అయిపోయింది ఈరోజు. ఇంటర్నేషనల్ మీడియా, ఇంటర్నేషనల్ తొక్క ఏమీ లేదు, వాళ్ళన్నీ కూడా ఈ దేశాన్ని నొక్కేటటువంటి వీడియోస్ అవన్నీ. గంపగొత్తుగా ఆహా దొరికిపోయింది దొరికి అంటే గోతికాడ నక్కకి మాంసం ముక్క దొరికినట్టు అట్లా అనమాట. వెయిట్ చేస్తూ ఉంటారు, ఏదో ఒకటి టక్కును పట్టుకొని చేస్తూ ఉంటారు. కానీ మోదీ వేసినటువంటి ఆ ట్రాప్లో వీళ్ళందరూ పడుతున్నారని తెలియట్లా. ముస్లిం ఓటు బ్యాంకు గట్టిగానే ఉంది, అది ఎలాగూ ఎక్కడికి వెళ్ళాలో అక్కడికే వెళ్తుంది. కానీ హిందూ ఓటు బ్యాంకు ఇంకా గట్టిగా లేదు. సో ఇలాంటివి రేజ్ చేయటం వల్ల హిందూ ఓటు బ్యాంకు స్ట్రాంగ్ అవుతుంది, దాంట్లో పడుతున్నారు వీళ్ళందరూ కూడా. అంటే రాజకీయాలు మాట్లాడాలంటే చెప్తున్నా, ఇదంతా పోలరైజేషనే, హిందూ ఓట్స్ ఓట్స్ పోలరైజేషన్. మరి ముస్లిం ఓట్ పోలరైజేషన్ జరిగినప్పుడు హిందూ ఓట్ పోలరైజేషన్ జరిగితే తప్పేంటి? అందులో భాగంగా మోదీ చేసిన వ్యాఖ్యలుగా కూడా పరిగణించవచ్చు. బట్ ఇక్కడ ఫ్యాక్ట్ ఉంది, మన్మోహన్ సింగ్ మాట్లాడారు, కాంగ్రెస్ మేనిఫెస్టో ఉంది. కాంగ్రెస్ మేనిఫెస్టోలో మైనారిటీ డిక్లరేషన్ లేదా చెప్పండి? ముస్లింలకు రిజర్వేషన్లు కల్పిస్తాము, ఎస్సీ ఎస్టీలకు తగ్గించి అని అనలేదా చెప్పండి? ఇది ఫ్యాక్ట్ కాదా? ఇది వాట్సాప్ యూనివర్సిటీయా? దీని గురించి ఒక ప్రత్యేకించి ఒక వీడియో చేయండి. మతాల ఆధారంగా రిజర్వేషన్లు ఏంటి ఈ దేశంలో, ఇదేం పార్టీ, నీచ నికృష్ట పార్టీ అని ఒక ఒక టైటిల్ పెట్టి దమ్ముంటే ఒక వీడియో చేయండి. చేయరు అబ్బే, పుచ్చుకున్న దానికి న్యాయం చేయాలి కదా. లేదా కడుపులో రగిలిపోతున్న విద్వేషాన్ని చల్లార్చాలి అంటే అవన్నీ ఇగ్నోర్ చేయాలా, ఇలాంటివన్నీ హైలైట్ చేయాలా. ఏంది ఒక లైన్కే మోదీ గారు ఏం చేస్తున్నారు, అదే లైన్ రిపీట్ చేస్తున్నారు. ఇప్పుడు అదే లైన్ రిపీట్ చేస్తున్నారు. చేస్తూ చేస్తుండడంతో పాటుగా ఈ భారతదేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కంటే ఇప్పుడు ముస్లింలకు ఎక్కువగా సంక్షేమ పథకాలకు సంబంధించి కానీ లేదా కేటాయింపులు కానీ చేస్తూ ఉన్నారు. వారు హజ్ యాత్రకు వెళ్ళాలంటే వెసులుబాట్లు కల్పిస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా సౌదీ ప్రిన్స్తో మాట్లాడాము, వాళ్ళకు కూడా చెప్పాము ఇక్కడ వీసాల సౌ వీసా ఇంకొంచెం సులభతరం చేయమని. అలాగే మహిళలు, పురుషులు లేకపోతే సింగిల్గా మహిళ వెళ్ళడానికి అవకాశం ఉండేది కాదు, ఇప్పుడు సింగిల్గా మహిళలు వెళ్లేందుకు కూడా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ట్రిపుల్ తలాక్ వల్ల ఎంతోమంది బాధిత స్త్రీలు ఉన్నారు ముస్లిం మతంలో, వాళ్ళకి కూడా ఊరట కలిగించేలాగా, అంటే ఆ కాపురాలు నిలబడేలాగా చేశారు. బ్యాంకు ఖాతాలు లేకుండే అవి ఏర్పాట్లు చేశారు. లబ్ధిదారులు ఎక్కువ మంది వాళ్ళే. కాంగ్రెస్ పార్టీ ఆర్టికల్ త్రీ సెవెంటీని ఎత్తివేస్తామని మాట్లాడుతూ ఉందే, అధికారంలోకి వస్తే ఆర్టికల్ త్రీ సెవెంటీ మళ్ళీ పునరుద్ధరిస్తామని మాట్లాడుతూ ఉందే, మరి దాని మీద ఒక్క వీడియోనే చేశారు వీళ్ళు. సరే, ఇవన్నీ కాదబ్బా. యూపీలో ఇద్దరు పిల్లల్ని అన్యాయంగా చంపేశాడు, జావేద్దు సావెద్దు అని ఇద్దరు, వాళ్ళిద్దరూ చంపేశారు. ఒకడు ఎన్కౌంటర్లో పోయాడు, ఒకడు జైల్లో ఉన్నాడు అనుకోండి. కుత్తుకలు కోసి చిన్న పిల్లలు ఇద్దరిని చంపేశారు. ఇంకొక మొత్తం ముగ్గురు పిల్లలు, ఇద్దరు చనిపోయారు, ఒకడు అలా ప్రాణాలతో బయటపడ్డాడు. దారుణంగా పీకలు కోసి చంపాడు. మరి దాని గురించి ఒక వీడియో, ఒక్క వీడియో, ఒక పోస్ట్. అపీజ్మెంట్ జర్నలిజం అంటారు దీన్ని. అమ్ముడుపోయే జర్నలిజం, విద్వేషపు జర్నలిజం, నీచ నికృష్టపు జర్నలిజం. అదేం భావజాలం, అదేం బ్రెయిను, ఆ చిప్పే తేడా చిప్ అది. అక్కడ కర్ణాటకలో హనుమాన్ చాలీసా ప్లే చేసుకుని ఆయన ఏదో ఆయన పని చేసుకుంటా ఉన్నాడు. ఇప్పుడు ముస్లిం ముస్లింల దుకాణంలో చక్కగా నమాజ్ వినిపిస్తూ ఉంటుంది, వాళ్ళ దుకాణంలో వాళ్ళు పెట్టుకుని వింటారు, వాళ్ళ భక్తి అది. అలాగే హిందువుల దుకాణంలో వాళ్ళ ఇష్టమైనటువంటి భగ భగవంతుడి యొక్క గీతాలు పెట్టుకుని వింటారు. క్రిస్టియన్లు ఏదో ఒక యేసుప్రభు పాట పెట్టుకుంటారు. What is wrong in that? నేను వెళ్ళి వాళ్ళని అడగకూడదు, వాళ్ళు వెళ్ళి నన్ను అడగకూడదు. ఒక అల్టిమేట్గా పెద్ద సౌండ్ పెట్టి గల్లాల్లో గట్టిగా అరిస్తే తప్ప అలా ఏం లేదు. దారిలో పోతున్న వాళ్ళు వచ్చి కెలికి ఏందది చలి హనుమాన్ చాలీసా పెట్టామని చెప్పి ఆయన ఈడ్చుకుని రోడ్డు మీదకి లాగితే ఒక వీడియో చేశారా వీళ్ళు? ఒక వీడియో లేదు. చెంగిచెర్లలో ఇష్యూ జరిగింది, దాని గురించి మాట్లాడారా? రివర్స్లో కేసులు హిందువుల మీద అయినాయి, మాట్లాడారు. ఒక్క బ్రేకింగ్ న్యూస్, ఒక్క ఒక పోస్టులే. ఇంత సెలెక్టివ్ అప్రోచ్తో ఉన్న వీళ్ళు మనకి నీతులు చెప్తూ ఉన్నారు. వాట్సాప్ యూనివర్సిటీ లొట్టపీసు కబుర్లని చెప్పుకుంటారు. ఇలాంటి వాళ్ళని నమ్మిన వాళ్ళు నిజంగా వెరిబాగులు. దేశంలో గొర్రెలన్నీ ఒక మూలకు చేరుతూ ఉన్నాయి అంతే. వాళ్ళకి వ్యూస్ వస్తున్నాయి, రెవెన్యూ వస్తున్నాయి, లేకపోతే ఇంకేదో ప్యాకేజ్ వస్తున్నాయి. I we don't care. మనకు రెండు వేల మంది చూసినా ఆ రెండు వేల మంది స్వామి వివేకానంద అంటే భావజాలం ఉన్నవాళ్ళు. మన వీడియోకి రెండు వేల మంది చూసినా కూడా సంతృప్తి ఇక్కడ ఉంటుంది నాకు. ఎందుకంటే ప్యూరిటీ ఇంపార్టెంట్. చెత్త అంతా ఉంటేనా మనకెందుకు, ప్యూరిటీ ఇంపార్టెంట్ కదా. క్లారిటీ, ప్యూరిటీ, ఈ రెండు ఇంపార్టెంట్. అది మనకున్నది, అది చాలు. యా, నేను చెప్పిన మ్యాటర్ అదే. హనుమాన్ చాలీసా విన్నా కూడా నేరమేనా, కాంగ్రెస్ అలాగే చూస్తోంది అని చెప్పేసి చాలా నిర్మోహమాటంగా ప్రధాని మోదీ చేస్తున్నటువంటి ప్రచార పర్వంలో భాగంగా వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ప్రతి భారతీయుడు ఆలోచించదగ్గవి ఆలోచించదగ్గవి. ఓవైసీ కానీ అండ్ ఈ తులసి చందు గారు చాలా తెలివిగా ఓవైసీని అండ్ మోదీని పక్కపక్కన పెట్టేసి ఇద్దరు విద్వేషం నింపుతున్నారని చెప్తారు. ఇద్దరు ఒకే జట్టు పక్షులని కూడా చెప్తూ ఉంటారు. ఇదంతా ఎలా అంటే ఎంఐఎం మీద నుంచి బీజేపీని కాల్చడం లాంటిది, లేదా మోదీని కాల్చడం లాంటిది. ఎంఐఎం భుజం, హిందువుల భుజం, రాముడి భుజం, ఇట్లా రకరకాలైనటువంటి భుజాల నుంచి కాలుస్తూ ఉంటారు. అల్టిమేట్గా మళ్ళీ బీజేపీ బీజేపీ భుజం మీద నుంచి హిందువులను కాలుస్తూ ఉంటారు. ఇదన్నీ కూడా టాక్టిక్స్లు. వీటిని మనం నమ్మ నమ్మాల్సిన అవసరం లేదు. అండ్ చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ ఎన్నికల టైంలో.